Z B nine news కి స్వాగతం. భారీ వర్షాలకు సింగరేణి ఓసి ఫోర్ నుంచి వచ్చిన వాటర్ వల్ల మాజీ ఎంపీటీసీ ఇరికిల్ల పద్మ శంకరయ్య ఇల్లు కూలిపోయింది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం తమపై దయ ఉంచి లింగాపూర్ దళిత కాలనీకి are and R package Singareni యాజమాన్యం నష్టపరిహారం ఇచ్చి సురక్షిత ప్రాంతానికి తరలించాలని కోరుతున్నారు.
లింగాపూర్ మాజీ సర్పంచ్ ఎంపీటీసీ ఇరికిల్ల పద్మ శంకరయ్య. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము సింగరేణి వలన చాలా అన్యాయానికి గురై మా ఇళ్ళన్నీ డంపింగ్ వరదతోని ఇల్లు కూలి నానుతూ గోడలు పడిపోయి శిథిలావస్థలో లింగాపూర్ ఎస్సీ కాలనీ ఈరోజు అదే పరిస్థితిలో ఉన్నది. అందుకని నేను ఇంతకుముందు సర్పంచ్ ఎంపీటీసీ ఉన్నప్పుడు సింగరేణితోని కొట్లాడి అవార్డు గెజిట్ చేయించి దాంట్లో మా ఇండ్లకు డబ్బులు వచ్చినాయి. కాబట్టి ఇప్పటి వరకు మాకు are and are package అనేది ఇవ్వలేదు. దానికోసం మేము తిరగని చోటు లేదు. ఇక్కడ ఉన్న స్థానికుల రాజకీయ నాయకులకు కానీ అందరికీ మా పరిస్థితి ఏందనేది తెలుసు. అయినా గత ప్రభుత్వంలో మాకు కొంచెం జాప్యం జరిగింది, are and are package ఇవ్వలేదు. దయచేసి ఇప్పటికైనా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మా కోసం పాటుపడుతున్నాడు, ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నాడు. అయినా కూడా మాకు ఇంకా ముందు కూడా ఇంకా నష్టం జరగకుండా కనీసం త్వరితగతిన మాకు పునరావాసం ఏర్పాటు చేసి మాకు వచ్చే నష్టపరిహారం ఇవ్వాలని కాలనీ వాసులమందరం కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పటి వరకు చాలామంది గోడలు కూలి ఓ బాబు కూడా చనిపోవడం జరిగింది. చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ డబ్బుల కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఎంతోమంది పెద్ద మనుషులు ప్రాణాలు పోవడం జరిగింది. అట్లాగే మా కాలనీలో ఎవరినన్నా పిల్లని చేసుకోవాలన్నా పిల్లని ఇయ్యాలన్నా కూడా మా పరిస్థితుల బట్టి ఎవరికి పెళ్ళిళ్ళు కూడా కావడం లేదు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని చెప్పి ఎస్సీ కాలనీ వాసులందరి తరపున మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
నేను లింగాపూర్ ఎస్సీ కాలనీ మాజీ సర్పంచి, మా భార్య ఎంపీటీసీ. మేము సర్పంచ్ ఎంపీటీసీ అయినా కూడా మా పరిస్థితి ఈరోజు ఇక మా ఇల్లే పోయినసారి కూలడం జరిగింది, ఈసారి కూలడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేదు సింగరేణి అధికారులు. దయచేసి ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం మమ్మల్ని పట్టించుకోవాలి. దానికి తోడుగా మాకున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఇప్పటికైనా సింగరేణితోని ఒత్తిడి తీసుకొచ్చి మాకు are and are package ఇప్పిస్తూ మాకు సురక్షిత ప్రాంతానికి తరలించి మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాం. చాలా పాములు, విషపురుగులు సంచరిస్తున్నాయి. అవిటితోని భయభ్రాంతులకు గురవుతున్నాం. ఈ చీకటి, కరెంటు లేదు, అడవి పందులు, ఇవన్నిటి వలన బాగా ఇబ్బందులకు గురవుతున్నాం. చిన్నపిల్లలకు ఇన్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో జ్వరాలు వస్తున్నాయి. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని కాపాడి సురక్షిత ప్రాంతానికి తరలించాలని మేము వేడుకుంటున్నాం.